Thank you. Can you come fast? Mm.
Help! Someone get an ambulance!
Officer, she needs help.
Sit down.
Officer, she needs help.
Somebody call an ambulance!
For your straw, please. Excuse me, sir, your credit card. What the hell are you? Move, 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 move. Back, please. Please, please. I'm a doctor. I'm a doctor. Let me do my duty. Trust me. Tissue, tissue, please. You're fine, you're fine. You're perfectly all right. Hey, your mom is fine.
Move, move, move! Out of the way, people! Okay, get her up.
She's fine. She just needs uh, stitches.
ఆర్ యు డాక్టర్ భార్గవ్ from India?
Yeah?
I saw your interview in the morning paper.
Oh, thank you.
You're so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away.
Thank you, sir.
No problem. Take care. God bless.
Sorry. We're extremely sorry for your inconvenience, sir.
It's okay. నేను మాట్లాడే భాష, వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు, మీరే.
Sir?
Don't judge a book by its cover, bro.
Okay, sir.
Your pen, sir.
Thank you.
Salute!
అన్నా, వాళ్ళ తరపున మిమ్మల్ని నేను క్షమాపణ అడుగుతున్నానన్నా.
లేదమ్మా, పర్వాలేదు. నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళదే.
ఎప్పుడు మనం గొప్పవాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది. ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది. ఇది నేననలేదమ్మా, షారుఖ్ ఖాన్ గారు అన్నారు. ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు, కమల్ హాసన్ లాంటి పెద్దలకే జరిగింది. వాళ్ళకే అలా జరిగితే మనం ఎంత?
లేదన్నా, మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్నా. మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు.
నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్కి వచ్చినా ఈ గెటప్లోనే వస్తాను. వీళ్ళకి భయపడి నేను మా అమ్మని మాత్రం మార్చలేను.
అమ్మేమిటి?
అన్నాను నువ్వు నన్ను పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా, అదే భరత మాత.
నమస్తే.
My friend
He's on his way, sir.
Hi.
ఏంటమ్మా వదిలేశారా? వదిలి తీరాలి మరి, ఎందుకంటే మన దెబ్బకి అమ్మేల్.
Doctor, do you want me to arrange a taxi for you?
ట్యాక్సీనా? లేదు, గుర్రబండిని పిలవయ్యా. ఎవరితో ఏం మాట్లాడో తెలియదు, ఎర్రి పువ్వా. Follow me.
The next award is the Humanitarian Award. Let us see a short A V about him.
All over the world, while doctors are busy saving human lives, Doctor Bhargav is saving humanity with utmost compassion.
అర్ధరాత్రి పూట ఇంటికెళ్ళినా ఇసుక్కోకుండా వైద్యం చేసి పంపుతారండి.
ఆయన డాక్టర్ కాదు, నా అన్న. నాకు మాత్రమే కాదు, నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నే.
Charging just five rupees even for complicated surgeries, he has saved countless precious lives.
ఐదు రూపాయలే తీసుకుంటారండి. అది కూడా లేదనుకోండి నవ్వుతూ మళ్ళీ వచ్చి ఇమ్మంటారండి. దేవుడు అండి, నా కళ్ళ కనిపించిన దేవుడు అండి.
Yes, we are happy to introduce him to this August gathering. It's our duty to honor this noble soul for his diligent and relentless efforts.
Doctor అన్నే నాకు స్కూల్ ఫీజు కట్టారు. అన్నకు మళ్ళీ బాగా చదివి డాక్టర్ అవుతాను. ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఉచిత వైద్యం అందిస్తాను. అదే నా ఆశ.
Let us put our hands together for Doctor Bhargav from India. To give away this next award, may I call upon Doctor Arjun Zakaria, Vice President of Operations, Universal Hospital, India.
Thank you.
Doctor Bhargav, please, a few words.
Please. Thank you. I would like to share my thoughts in my mother tongue, please. Hope you guys don't mind. Humanity, మానవత్వం. మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు, బేసిక్ క్వాలిటీ.
సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ. కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది. ప్రాణం అన్నది అందరికీ సమానమే. ధనవంతులకొకటి, పేదవాళ్ళకొకటి ఉందా? లేదే. ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి. అటువంటి దేశాన్నే భూతల స్వర్గం అంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటాను. ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను. Thank you. Thank you. Happy about this award and
Bhargav,
excuse me.
హైదరాబాదా?
అవునండి, కూకట్పల్లి.
సందుబందుల్లో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు. డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి. నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేరా వగేరా?
లేదు డాక్టర్, ఎంబీబీఎస్ ఎండి.
మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది? మా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి. మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది. ఎంతో సంపాదిస్తున్నాం, పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా. ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు.
వద్దు వద్దు డాక్టర్, మీ రూట్ వేరు, నా రూటు.
ఓపెన్గా అడుగుతున్నాను, నీ రేట్ ఎంత?
వద్దు డాక్టర్, వదిలేయండి,
కుదరదంటావా?
నాకు సెట్ అవ్వదు డాక్టర్.
నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెథోస్కోప్ టచ్ చేయలేవు.
వద్దు డాక్టర్, వదిలేయండి.
చెప్తే అర్థం కాదా?
నేను చెప్పింది నీకు అర్థం కాలేదట. పోన్లే పాపం, ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా? నీ తల్లి నీ అబ్బా అంటేనే అర్థం అవుతుందా? రేయ్, జూబ్లీ హిల్స్ పార్క్లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజాగుట్టలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి? నా క్లినిక్ మూయిస్తావరా నువ్వు? ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు, నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను. డాక్టర్ తెల్ల పంచ, వీటిని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నావురా? నీ తల్లి గిల్లి గిచ్చి కొరికేస్తాను నిన్ను. ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకు, పోతావు, చచ్చిపోతావు.
ఏంటి బ్రదరు ఏమంటున్నాడు ఈ జంబేల్?
ఈడే ఉంటాడు జఫాగాడు.
స్లాగి గుమ్య అంబిల్.
పిచ్చ లేటు. కమ్.